హాయ్ అండి, అందరికీ నమస్కారం. నాగుల చవితి రోజున పుట్ట వద్ద చేయవలసిన పనులేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పుట్ట వద్ద చేయవలసిన పనులు. ఎవరైనా పుట్టకు కోడిగుడ్డు సమర్పించాలనుకునేవారు పుట్టపై పెట్టాలి తప్ప పుట్ట రంధ్రాలలో వేయకూడదు. పాము పుట్టలోకి వెళ్ళే మార్గానికి అంతరాయం కలిగించకూడదు. పుట్టపై బియ్యపిండిలో చక్కెర కలిపి పుట్టపై చల్లాలి. దీని వలన పుట్టను అభివృద్ధి చేసే చీమలకు ఆహారం సమృద్ధిగా లభించడం వలన పుట్ట పెరుగుతుంది. ఆ పుణ్యఫలంతో సంసారం అభివృద్ధి చెందుతుంది. ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏమిటంటే పుట్టలో వాస్తవానికి పాలు పోయకూడదు. పుట్టకు పాలు పోయాలనుకునేవారు పుట్ట దగ్గర ఒక మట్టి కంచుడు లేదా దొప్పను పెట్టి అందులో పాలు పోయాలి. అనవసరంగా పుట్టను తడిపి పాముకు కీడు చేసిన వారం కాకూడదు. పాము విగ్రహాలకు మాత్రం పాలతో అభిషేకం చేయవచ్చును. మన పుణ్యకార్యం వలన వాటికి ఆనందం కలగాలి కానీ ఇబ్బంది కలగకూడదు. మన ఇల్లు తడిగా ఉంటే మనం ఎలా ఫీల్ అవుతామో, పొడిగా ఉంటే ఎలాంటి అనుభూతి కలుగుతుందో ఊహించుకొని మన చర్య వలన ఏ ప్రాణికి ఇబ్బంది కలగనప్పుడే మనకు పుణ్యఫలం దక్కుతుందని గ్రహించండి. ఇక పూజ కొరకు తీసుకువెళ్ళిన పసుపు, కుంకుమ, పూలతో అలంకరణ చేసుకొని బెల్లంతో చేసిన చలిమిడిని నైవేద్యంగా పెట్టాలి. తర్వాత ధూప దీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత కొబ్బరికాయని కొట్టి ఆ నీళ్లను పుట్టపై చల్లాలి. పుట్ట చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ మనసులో కోరికలు నాగదేవతకు విన్నవించుకోవాలి. చివరగా అక్షితలు చేతిలో పట్టుకొని మనసులో దాగి ఉన్న కోరికలను నాగదేవతకు విన్నవించుకుంటూ పుట్ట చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి భక్తి శ్రద్ధలతో చెయ్యాలి. హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. ఇక్కడ మగవారు సాష్టాంగ నమస్కారం, ఆడవారు మోకాలిపై వంగి నమస్కారం చేసుకోవాలి. సంతాన సమస్యలు ఉన్న స్త్రీలు పుట్టపై ఉన్న తడి మట్టిని కొంత తన చేతితో తీసుకొని పుట్ట భాగంలో రాసుకోవాలి. ఇలా చేస్తే పిల్లలు కాని వారికి గర్భ సంబంధమైన దోషాలకు చక్కటి తరుణోపాయం. భక్తితో ఈ నాగదేవత పూజ చేస్తే సమస్త దోషాలకు చక్కటి నివారణ మార్గం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.